హలో అండి, welcome back our channel Samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే రాండి రాండి చెప్తాను. ఇక్కడ చూడండి, చికెన్ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. అండ్ చికెన్లో త్రీ టైప్స్ త్రీ వెరైటీస్ చేద్దామని అనుకుంటున్నాము. ఎందుకు అంటే చెప్తాను రాండి. ఫస్ట్ అయితే చికెన్ చూసేయండి. అండ్ ఇదైతే నార్మల్గా అంటే మసాలా కర్రీ అండ్ ఫ్రై ఇంకేదైనా చేద్దామని అయితే అనుకున్నాము. కాకపోతే దీన్ని ఫస్ట్ వాటర్ సపరేట్ అయ్యేలాగా బాయిల్ చేద్దామని అనుకుని ఫస్ట్ అయితే మేమైతే గ్యాస్ మీద పెట్టేసాము. ఈ లోపల ఇక్కడ చూడండి, దోశ పిండి బ్యాటిని కలిపి పెట్టేశాను. అండ్ అంటే మేము ఇంకా అప్పటికి టిఫిన్లు తినలేదు. అండ్ చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. అదే వీడియో అయితే తీస్తూ ఉన్నా నేనైతే, ఎందుకంటే సుదీక్ష ఈరోజు లేదు, ఎందుకు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. అంటే అన్నీ ఒకేసారి చేసేదానికంటే ఒక్కొక్కటి చేసుకుందాంలే అనేసి ఇక్కడైతే ర రసం అయితే కలిపి పెట్టేసుకున్నాము. తిరగమాత వేయాలి దాంట్లో. ఇక్కడ చూడండి, వాటర్ అయితే సపరేట్ అయిపోతూ ఉన్నాయి. ఈ లోపల నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పున్నాను, మనము మసాలా కర్రీలో ఏంటి అంటే కొంచెం ఒక టొమాటో, రెండు ఆనియన్ ఆనియన్స్, కొన్ని జీడిపప్పులు మనం కాస్తంత మగ్గినట్టుగా చేసుకుని దాన్ని మిక్సీ పట్టుకొని లాస్ట్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుందని అయితే చెప్పాను. అండ్ అదే అనమాట, అది రెడ్ కనిపించింది. మసాలా ప్రతిదీ వేసుకున్న తర్వాత ఇక్కడైతే వాడిపోయింది కర్రీ. మా అత్తమ్మ ఉప్పు పసుపు అవన్నీ వేస్తుంది. ఈ లోపల మా ఆయన ఫోన్ చేశాడు కిందకి రమ్మని. నేను వెళ్ళేటప్పటికి మా ఇంట్లో డ్యాన్స్ క్లాసులు జరుగుతాయన్నమాట, వీక్లీ త్రీ టైమ్స్. పిల్లలందరూ అక్కడ నిల్చున్నారు. ఏరా బుడ్డులు వీడియో తీనంటే తీయండి అక్క అని అన్నారు. సరే వీళ్ళు అడుగుతున్నారు కదా తీద్దామని అయితే ఒక బ్యాచ్ అయితే పక్కన ఉన్నారనమాట. వాళ్ళని వీడియో తీసుకొని వచ్చేటప్పటికి వీళ్ళందరూ నేను వచ్చానని సైడ్ జరిగారు. ఇక్కడైతే డ్యాన్స్ మేడం అండి, వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకు మా ఆయన కిందకి రమ్మన్నాడు అంటే ఫ్రాన్స్ తీసుకొచ్చాడంట. అండ్ చికెన్ సరిపోదని చెప్పి ఫ్రాన్స్ కూడా తీసుకొని వచ్చాడు. ఇంతకీ ఏంటక్క ఇంకా ఏం చెప్పట్లేదని అనుకుంటున్నారా? ఏం లేదండి, పైన రూము ఎక్స్టెన్షన్ చేశాము అని అయితే అందరికీ తెలుసు. వీడియోలు కూడా నేను చాలా పెట్టున్నాను. అందుకని మా మా రూమ్ కోసం కష్టపడ్డ వాళ్ళకి మేమైతే ఈరోజు ఫుడ్ ప్రిపేర్ చేసి పెడదాం అనుకుంటున్నాము. అండ్ బట్టలు పెట్టి వాళ్ళంటే ఇన్ని రోజులు కష్టపడ్డారు కదా, మా కోసం కష్టపడ్డ వాళ్ళ కోసం కాస్తంత హ్యాపీనెస్ని తీసుకొద్దాం అని అనుకున్నాము. అందుకే వాళ్ళందరినీ భోజనానికి పిలిచాము. సో వాళ్ళ కోసమే ఈ వంటలన్నీ. ఇక్కడైతే మసాలా అయితే ఏగిపోయింది, మసాలా కర్రీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రై అనమాట. ఫ్రై తీసేంత టైం లేక పక్కన పెట్టేశాము. ఇక్కడ చూడండి, నేను మసాలా కర్రీని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా. కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగా అనిపించింది ఆ రోజు. వంటలు కూడా చాలా బాగా వచ్చాయి టేస్ట్. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాస్ట్లో వీడియో తీద్దామని అనుకున్నాను కానీ అది సడన్గా రాలేదు. ఇక్కడ చూడండి, ఫ్రై కూడా అయిపోయింది. అండ్ ప్రాన్స్ అనేది ఏంటి అంటే మేము దానికి పీల్ ఒలి రొయ్యలు ఒలుస్తారు కదా, సో అవి ఒలిపించుకొని రమ్మన్నాము. కాకపోతే మా ఆయన అట్లనే తెచ్చేసాడు, అందువల్ల అది నేను తీయలేకపోయాను వీడియో. ఇక్కడ చూడండి, పెంచలమ్మ ఆంటీ మేము సగం కష్టపడిపోతున్నామని పప్పు రుబ్బిచ్చింది వడ కోసము. మా బుడ్డిగాడు చూడండి తులసమ్మ దగ్గర ఏం చేస్తున్నాడు. నేను దాన్ని అట్లానే తీసుకొని వస్తూ ఉన్నాను. ఆనియన్స్ వేసుకుంటే మనకు వడలు చాలా బాగుంటాయి, కొంచెం బా తినేదానికి కూడా బాగుంటాయి ఆనియన్స్ వేస్తే. కాకపోతే ఆనియన్ లేకుండా వేస్తే ఏమవుతాయి అంటే డ్రైగా అయిపోయినట్టుగా వస్తాయి. సో నేనైతే వడలైతే చేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ పెంచలమ్మ ఆంటీ వచ్చేసి రొయ్యలు ఒలవడానికైతే పైకి వెళ్ళిపోయారు స్మెల్ వస్తుందని. ఇక్కడ చూడండి నేను ఏం చెప్తున్నాను అంటే నేనైతే వడలు చేస్తున్నాను, మా అత్తమ్మ వాళ్ళైతే పైకి వెళ్ళి కష్టపడుతున్నారు ఎండలో. సో మార్నింగ్ నుంచి వంట చేస్తున్నా కదా, అందుకనే నేనైతే ఏం రెడీ అవ్వలేదని అయితే చెప్తున్నా. లాస్ట్లో ఇంకొక ట్విస్ట్ అయితే ఉందండి. ఏంటి అంటే ఇక్కడైతే నేనైతే వంటలు చేస్తూ ఉన్నాను, అదే కుకింగ్ మొత్తం అయిపోయింది, వడలు ఒక్కటే వేస్తూ ఉన్నాను నేను. ఈ వడలు అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే పెట్టేద్దామని అనుకున్నాము. ఇక్కడ చూడండి సుక్కీ వేస్తున్నాం, ఎందుకంటే స్వీట్ అయితే తెప్పించామండి. తెప్పిస్తే అంటే కొంతమంది తింటారు తినరు, అందుకనేసి స్వీట్ ఇది సుక్కీ అయితే అందరు తింటారు కదా అని అయితే నేను సుక్కీ చేస్తాను. ఈ లోపల అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ఫ్రాన్స్ అయితే ఒలిచిచ్చేసారండి. సో అవైతే నేనైతే కొంచెం బాయిల్ చేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు మగ్గబెట్టుకున్నాము అంటే మనం ఏది బిర్యానీలో వేసుకున్నా కర్రీ చేసినా అంటే కసుక్ కసుక్ అంటుంటాయి, అది అందరికీ తెలిసిందే. అట్లా లేకుండా మెత్తగా అయితే ఉంటాయి. ఇక్కడైతే వీళ్ళందరికీ అయితే ఫుడ్ పెట్టేసాము, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వామ్మో ఇంక మేము తినలేము నాన్ వెజ్ అని అయితే అని అన్నారు అనమాట చికెను. అండ్ అంతేకాకుండా అంటే వాళ్ళకి బట్టలు కూడా తీసుకొచ్చారు మా మామయ్య, ఎందుకంటే అవన్నీ ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని. ఇక్కడ చూడండి వీళ్ళందరినీ చూసి మా బుడ్డాన్ని కూడా నేను తింటా నేను తింటా అని అయితే కూర్చుంది. ఇక్కడైతే థియేటర్ రూము రెడీ అయిపోయింది కదా. సో మా ఆయన అటుపక్క రూమ్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు ప్రొజెక్టర్ ఆన్ చేసుకొని. నువ్వు కూడా తినేసేయచ్చు కదా అంటే అక్కడ అంత ప్లేస్ లేదు కదా, సో నేను ఇక్కడైతే కూర్చొని తింటాను అని అన్నాడు. సరే అని చెప్పనేసి నేను లోపలికి వెళ్ళేటప్పటికి ఈ రాయన్ రాయను రామనో అదేదో సినిమా, సో అదైతే పెట్టుకో ఉన్నాడు. నేను కూడా హ్యాపీగా చూశాను. మా బుడ్డి తల్లి తినిందే లేదు, అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఇక్కడ చూడండి ఆ రూమ్లోంచి ఈ రూమ్లోకి, ఈ రూమ్లోంచి ఆ రూమ్లోకి. ఈ సినిమా అందరికీ తెలిసే ఉండుంటుంది. ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి మా ఆయన సరే తింటావా అంటే తినకుండానే ఉన్నాడు. నేనైతే తీసుకొచ్చి ఫుడ్ అక్కడ పెట్టేశాను. తినొచ్చు కదంటే ఆగాగు నెట్ రావట్లేదు, నేనైతే కొంచెంసేపు చూసుకోవాలి అని అంటున్నాడు. కాకపోతే నేను అస్సలు ఒప్పుకోనుగా, తినిందాక ఫస్ట్ తినేసి తర్వాత ఎంతసేపు అయినా చూసుకుందు టీవీ అని చెప్పని అన్నాడు. ఇక్కడ చూడండి ఆయన తింటూ ఉన్నాడు. నాకు కూడా పెట్టచ్చు కదా, ఇది ప్రతిసారి అడిగేది, అడగందే ఆయన ఏం పెట్టడు. సో నేనైతే నాకు కూడా పెట్టచ్చు కదా అని చెప్పనంటే సరే పెడతానులే ఆగు అని చెప్పని అన్నాడు. వడైతే పెట్టాడు కొంచెం. నేను చూడండి అది పెట్టే వడబెట్టే లోపల నోట్లో మా ఆయన బంగారం అని అయితే అంటున్నా. నిజంగా వీళ్ళు చూడండి తీసుకొని బట్టలు తీసుకున్న తర్వాత నాకు చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వెనక్కి పిలిచి మరీ నేనైతే వీడియో తీస్తున్నా. అమ్మ హ్యాపీ అమ్మ చాలా సంతోషం అమ్మ అని అయితే చెప్తున్నాడు. ఏమయ్యా పెంచలయ్యా వెళ్ళిపోతున్నావు అంటే ఆ ఏలే ఇంటికి వెళ్ళాలి అని అంటున్నాడు. నచ్చిందా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.